హాయ్ అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో రవ్వ సగ్గుబియ్యంతో Vadiyalu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే సమ్మరే కదా, ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఫ్యాన్ కిందైనా పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, చేసుకోవడం కూడా పర్ఫెక్ట్ కొలతలతోటి చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్లోకి నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ సగ్గుబియ్యం వేసుకుంటున్నాను. మీరు ఏ కప్ అయినా మెజర్మెంట్స్ తీసుకోండి, దాంతో సగం వరకు వేసుకోవచ్చు. తర్వాత అదే గ్లాస్ తోటి సగం వరకు బొంబాయి రవ్వ వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. రవ్వ రవ్వగానే ఉంటుందండి, మెత్తగా అయితే అవ్వదు. ఇలా రవ్వ రవ్వగా వేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత మనము ఏ దాంతో మెజర్మెంట్ చేసుకున్నామో అదే మెజర్మెంట్ తోటి 1 గ్లాసు మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా వాటర్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతోటి ఒకసారి ఉండలు అనేది లేకుండా కలుపుకుందాము. చూడండి, రవ్వ అనేది వాటర్ మొత్తం పీల్చేసుకుంది. ఇప్పుడు మళ్ళీ అదే గ్లాస్ తోటే మరొక 2 గ్లాసులు వాటరు వేసుకోవాలి. అంటే మొత్తం మనం ఇక్కడ 3 గ్లాసులు వాటర్ యూస్ చేసాం. అంటే 1 గ్లాసు రవ్వ సగ్గుబియ్యానికి మొత్తము 9 గ్లాసుల వాటర్ పడతాయండి. చూడండి, ఇప్పుడు గ్లాస్ తోటి ఒకసారి ఉండలు అనేది లేకుండా కలుపుకోవాలి. ఇలా పలుచగా ఉండాలండి పిండి అనేది. ఇలా పలుచగా ఉండే విధంగా కలుపుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి 6 గ్లాసుల వరకు వాటర్ యూస్ చేస్తాము. మనం ఆల్రెడీ 3 గ్లాసులు వాటర్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు 6 గ్లాసుల వరకు వాటర్ వేసుకుందాం. అంటే మొత్తం 9 గ్లాసుల వాటర్ పడతాయి. ఇప్పుడు ఇలా వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని పెట్టేసుకుందాము. మూత పెట్టి మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా నీళ్లును మసలనివ్వాలి. ఇలా నీళ్లు మసులుతూ ఉన్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని ఒకసారి ఉండలు అనేది లేకుండా కలుపుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే గరిటెతోటి కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. స్టవ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అక్కడే ఉండి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వడియాల పిండిని రెడీ చేసుకోవాలండి. ఇలా పిండి అనేది కాస్త చిక్కబడిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ అనేది తక్కువగానే పడుతుందండి, చూసుకొని వేసుకోండి. తర్వాత ఇలా బాగా కలిపి రవ్వ అనేది ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యి చిక్కగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా 20 నుంచి 25 నిమిషాల పాటు పడుతుందండి. చూడండి, ఇలా చేత్తో పట్టుకుంటే జిగురు జిగురుగా ఉండాలి. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని 1 టీ స్పూన్ జీరా వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 టీ స్పూన్ నువ్వులు వేసుకుందాం. నువ్వులు వేయడం వల్ల ఈ వడియాలు అనేటివి మరింత టేస్టీగా ఉంటాయండి. తర్వాత ఇందులోకి 4-5 ఎండుమిర్చిని కూడా కచ్చాపచ్చాగా దంచేసుకొని వేసుకోవాలి. మీరు కావాలంటే చిల్లీ ఫ్లేక్స్ అయినా వేసుకోండి, మీ దగ్గర అవైలబుల్ ఉంటే. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం.
ఇలా చివరిగా వేసుకోవడం వల్ల వడియాలు అనేటి కలర్ చేంజ్ అవ్వకుండా తెల్లగా ఉంటాయి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని మూత పెట్టి కాస్త చల్లారనిద్దాము. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని వాటర్లో బాగా తడిపేసుకొని వాటర్ అనేది లేకుండా గట్టిగా పిండేసుకొని ఇలా ఫ్లోర్ పైన పరుచుకోవాలి. చూడండి, ఇలా వడియాల పిండి అనేది కాస్త వేడి చల్లారిన తర్వాత ఇప్పుడు ఈజీగా ఉండేందుకు ఒక చిన్నగా ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇలా గుంట కరెట్టుతోటి ఒక్కొక్క స్పూను వేసుకోండి. దీన్ని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా మరీ చిక్కగా అయిన తర్వాత కావాలనుకుంటే లైట్గా స్ప్రెడ్ చేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగతా వడియాలన్నిటినీ పెట్టేసుకోవాలి. ఇలా ఎండలో అయితే సాయంత్రానికల్లా ఆరిపోతాయండి. అదే ఫ్యాన్ కింద అయితే ఒకరోజు మొత్తము ఆరబెట్టేసుకోవాలి. చూడండి, నాకు ఇక్కడ వన్ డేకి మొత్తం ఇలా వడియాలన్నీ ఆరిపోయాయి. ఇలా ఎండిన తర్వాత ఇప్పుడు క్లాత్ని ఇలా వెనకల వైపుకు ఫోల్డింగ్ చేసేసుకొని వాటర్ అనేది కొద్ది కొద్దిగా చిలకరించుకోవాలి. ఇలా చిలకరించుకొని ఒక నిమిషం పాటు అలాగే వదిలేయండి. ఇప్పుడు చూడండి, ఇలా వడియాన్ని ఇలా క్లాత్ని ఇలా పట్టుకొని రెండు వైపులా ఇలా లాగిస్తే ఈజీగా వచ్చేస్తాయండి. చాలా చాలా ఈజీగా ఈ వడియాలు అనేటివి ఊడొస్తాయి. చూడండి, వడియం కూడా చాలా పల్చగా ఎంత బాగా ట్రాన్స్పరెంట్గా ఉందో. ఇలాగే అన్ని మిగతా వడియాలన్నిటినీ తీసేసుకొని ఒక పల్చటి క్లాత్ పైన కానీ లేదంటే ప్లాస్టిక్ సీట్ పైన కానీ ఇలా వడియాలని ఒకదానికొకటి అంటుకోకుండా ఆరబెట్టేసుకోండి. ఇలా వడియాలని బాగా ఎండిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరం రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు ఇందులో కొన్ని వడియాలను వేయించి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెం ఇలా వడియాలను వేయించుకోవాలి. చూడండి, వడియాలు అనేటి ఇలా ఆయిల్లో వేయంగానే ఇలా పైకి వచ్చేసేయాలి. వడియాలు అనేటి వేయించుకునేప్పుడు స్టవ్ అనేది మరీ లో ఫ్లేమ్లో ఉండొద్దు, అలాగని హై ఫ్లేమ్లో ఉండొద్దు, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకున్నారంటే ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటాయి. ఇలా మిగతా వడియాలన్నిటినీ రెడీ చేసుకోవాలి. చూడండి, వడియం అనేది ఎంత పల్చగా చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.